హలో అండి, నేను మీ Jyothi. Welcome to Jyothi Bhakti Bhojanam. ఈరోజు నేను అరటికాయలతో చిప్స్ ఎలాగా చేసుకోవాలో చూపిస్తాను. ఇంట్లోనే మనము ఈజీగా ఈ యొక్క అరటికాయల చిప్స్ ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు వీటిని చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడూ కూడా షాప్లో కొన్నవి పెట్టకుండా పిల్లలకి మనం ఇంట్లోవి కూడా పెడితే వాళ్ళ హెల్త్ కూడా బాగుంటుంది. లేట్ చేయకుండా మనము అరటికాయలతో చిప్స్ ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా నేను అరటికాయలు తీసుకున్నాను ఒక 5. ఇవి చెట్టు మీద తెంపగానే మనము చేసుకుంటే చిప్స్ అనేటువంటివి కరకరగా లాడుతూ వస్తాయి. చాలా డేస్కి చేసుకున్నాం అనుకోండి, చిప్స్ అంత టేస్ట్ ఉండవు, మెత్తగా అనిపిస్తాయి. ముందుగా ఈ యొక్క అరటికాయలను మీద తొక్కు తీసేసుకోవాలి ఒక చాకుతోని. అన్నింటినీ కూడా తీసేసుకోవాలి.
చిప్స్ అరటికాయలతో చేసిన చిప్స్ తింటావా నువ్వు? మంచిగా తింటాడు. ఇష్టమా నీకు?
ఇష్టం. ఉల్లిగడ్డ.
బాగుంటుందా?
ఏదైనా తింటా చిప్స్.
ఏ చిప్స్ అయినా తింటావు. అదే అన్నం తింటావా?
ఏ చిప్స్? అన్నం తిన్నా.
చిప్స్ అయితేనే తింటావా?
చిప్స్ తింటది.
మరి అన్నం తింటే బలమా, చిప్స్ తింటే బలమా?
అన్నం తింటే వాళ్ళమే.
స్నాక్స్ కూడా తినాలి పిల్లలు అను.
పెడతలేవు కదా.
ఎవరు?
ఇదే సాక్స్.
అన్ని అరటికాయలకు తొక్కు తీసేసుకొని తర్వాత మనము వీటిని స్లైసెస్గా కట్ చేసుకోవాలి. మన దగ్గర కట్టర్ లేకపోతే చాక్తో కూడా కట్ చేసుకోవచ్చు. తర్వాత ఈ యొక్క స్లైసెస్ అన్నిటినీ కూడా అతుక్కోకుండా విడివిడిగా చేసుకోవాలి. తర్వాత ఒక పొయ్యి మీద మందపాటి గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి.
ఇప్పుడే పోతావా?
ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత
వేడెక్కాలి.
ఏ నా మీద పడతాయి అవి.
మనము విడివిడిగా చేసుకున్నటువంటి అరటికాయల ముక్కలను వేసుకోవాలి.
పచ్చిమిర్చిలే పడతాయి.
అయితే ఇక్కడ మనము చిప్స్ చేసేటప్పుడు ఎప్పుడూ కూడా ఫ్రెష్ ఆయిల్ మాత్రమే యూజ్ చేయాలి.
ఇప్పుడు.
ఒకసారి వాడిన ఆయిల్ని మళ్ళీ చిప్స్కు యూజ్ చేసినట్లయితే చిప్స్ మెత్తగా వస్తాయి, కరకరలాడవు, టేస్ట్ కూడా బాగుండదు. చిప్స్ను మనము దోరగా వేయించుకోవాలి, మాడనివ్వకూడదు. మంట ఎప్పుడూ కూడా మీడియంలో ఉంచాలి. చూడండి, ఇలాగా గోల్డెన్ కలర్ వచ్చేలాగా మనము కాల్చుకోవాలి చిప్స్ని. అలాగే మిగిలినటువంటి అరటికాయల పీసెస్ని అన్నిటినీ కూడా ఆయిల్ లోపల చక్కగా గోలించుకోవాలి.
బంగారు రంగు వచ్చే వరకు ఉంచుకోవాలి. చూడండి ఎంత చక్కగా నేను చిప్స్ అనేటువంటిది రెడీ చేశాను. ఇప్పుడు మనము ఒక బౌల్ తీసుకొని అందులోపల ఒక స్పూను కారము, హాఫ్ టేబుల్ స్పూను సాల్ట్, అదేవిధంగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మసాలా వేసుకొని వీటన్నింటినీ కూడా కలుపుకోవాలి. తర్వాత ఈ పొడిని మనము ఈ చిప్స్ లోపల వేసేసుకొని బాగా కలుపుకోవాలి. నాకు ఈ బౌల్ లోపల కలపడం రావట్లేదు, అందుకనేసి నేను వేరొక బౌల్ లోపల తీసుకొని కలుపుతున్నాను. తర్వాత కొంచెం కొంచెంగా పొడి వేసుకొని మంచిగా కిందికి మీదికి అనేసి నేను వీడియోలో చూపించినట్టుగా కలుపుకోవాలి. చూడండి ఎంత చక్కగా రెడీ అయిపోయినాయో అరటికాయ చిప్స్. మీరు కూడా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం జ్యోతి భక్తి భోజనం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది.